హాయ్, హలో, నమస్తే, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అయితే మన ఛానల్కి ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. వీడియో చూడగానే వెంటనే జర లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో అయితే డైలీ రావట్లేదని మన సబ్స్క్రైబర్స్ అందరూ చాలా బాధపడుతున్నారు. నర్సక్క, డైలీ వీడియో పెడితే మీ రీచ్ కూడా చాలా ఉంటదక్క. లతక్క, వీడియో డైలీ పెట్టండి, మేము వీడియో కోసం ఎదురు చూస్తున్నాం అక్క రోజు అని చెప్పేసి బాధపడుతున్నారు మన సబ్స్క్రైబర్స్. అందుకే రోజు పెడదామని ఆలోచిస్తున్నా నర్సక్క, నువ్వేమంటావు మరి? మన సబ్స్క్రైబర్స్ కంటే ఎక్కువ ఏముంది లత, మనము వాళ్ళు కోరుకున్నట్టే డైలీ వీడియో పెడదాం. ఎందుకంటే జర నిన్న మొన్న బిజీ ఉండడం వల్ల, పండగ బిజీ, డ్యూటీ బిజీ ఉండడం వల్ల కొంచెం లేట్ అయిందన్నమాట. రోజు కాకుండా ఒక రోజు తప్పించి ఒక రోజు వీడియో వస్తుంది. ఇప్పటి నుంచి రోజు వీడియో పెడదాము. మన ప్రేక్షకులు మనల్ని ఇంతగా ఆదరిస్తున్నారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకే రోజు వీడియో పెడదాం. చూసారు కదా ఫ్రెండ్స్, మా నర్సక్క కూడా వీడియో డైలీ పెడదామని ఒప్పుకుంది. ఇంకా ఎందుకు ఆలస్యం, మీరు చూడడానికే విసుక్కుంటారు. డైలీ వీడియో వస్తుంది మీకోసం, ఇంటింటి రామాయణం. అయితే వీడియో చూడగానే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన మాటలు మేము చూడాలని అనుకుంటున్నాం. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా చెప్పండి ఫ్రెండ్స్. దోస్తులు, అయిపో గీపో జరాగ పక్కకుంటదట కామెంట్ల పక్కన, అది కూడా జర నొక్కుండి. నొక్కితే మన వీడియోలు కూడా ఎక్కువ వెళ్తాయన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదా.
చెప్పు పెద్దయ్య, మొన్న నీకేం చెప్పిపోయినా ఆ పని ఎంతవరకు తీసుకొచ్చినావు? సారు, ఆడు వస్తున్నాడు, ఛాయ్ తాగిపోతున్నాడు. నీకు ఫోన్ చేద్దామనే లోపే వెళ్ళిపోతున్నాడు. ఫోన్ ఎట్లా చేతు వాడు ఉండగా అని భయం వేసి చేయలేదు సారు. ఇప్పుడు వాడు వచ్చే టైమే. ఇట్లా నేను ఒక 10 నిమిషాలు కూర్చున్నావు అనుకో, వాడు డైరెక్ట్గా నీకే దొరుకుతాడు. నీకెందుకు భయం పెద్దయ్యా, నేనున్నా కదా. నువ్వు ఖాళీ మిస్ కాల్ ఇస్తేనే నన్ను అర్థం చేసుకుంటా. వాడు ఆ డబ్బా కాడికి వచ్చినట్టున్నాడు, ఈ పెద్దయ్య ఫోన్ చేస్తున్నాడు అని అనుకుంటా. నీకేం భయం నేనుండగా? ఉట్టి పిరికి వానిలాగున్నావే. నేను శాతగాని ముసలోని సారు, ఏదో గీ చాయ్ కొట్టు పెట్టుకొని నా పెళ్ళాం నేను బతుకుతున్నాము. వాడు పెద్ద రౌడీ మొకపోడు. పోలీస్ జాబ్ను ఓడగొట్టుకొని పెళ్ళాంకు ఎన్నో కష్టాలు పెట్టి, ఊళ్ళో వాళ్ళని తిప్పలు తిప్పలు పెట్టి వాని జీవితమే పాడు చేసుకున్నాడు. ఆ జాబ్ కూడా ఓడగొట్టుకున్నాడు. ఇక అసంటోడు ఇదన్న విషయం తెలిస్తే నా మీద పగబట్టి ఏమన్నా చేస్తే అని నాకు భయం వేసి ఈ విషయము బయటకు మాట్లాడకుండా ఉన్న బిడ్డ. అదే వానికి అనుమానం వచ్చేటట్టు మాట్లాడొద్దు. సారు చాయ్ అన్నారు కదా, చాయ్ కంప్లీట్ అయింది, చేసి పెట్టినా, మీకోసం స్పెషల్ చాయ్ చేసి పెట్టినా, రా త్వరగా వచ్చి తాగు అంటే ఏపాయే. శ్రీధర్ వచ్చిండు ఇక్కడికి రా నువ్వు అని నేను చెప్పమన్నానా ఏంది నిన్ను? అవును సారు, మీ పోలీసు వాళ్ళకి అందుకే మస్తు తెలివితేటలు ఉంటాయి అంటారు. బాగానే ఆలోచన చేసినావు సారు. నేను ఇప్పటి నుంచి అట్లనే చేస్తా. అయితే చాయ్ అయిందయ్యా రా, నీకోసం స్పెషల్ టీ చేసినా అని ఫోన్లో చెప్తా, మస్తు ఉపాయం ఉంది.
అగో ఈ శ్రీధర్ గాడే కదా, ఆడ నుంచి మా ఇద్దరు మాటలు వింటూ నిలబడ్డట్టున్నాడు కదా. ఓయమ్మ, మీ అన్నయ్య అన్ని విన్నాడా ఏమి? ఓ సారు, వాడు మన వెనకలనే ఉన్నాడు, దూరంకెళ్ళి మనల్ని గమనిస్తున్నాడు చూడండి ఒకసారి. అవునా, ఎక్కడా?
వీడికేం పని చాయ్ కొట్టు దగ్గర? నా కోసమే వచ్చిండా? నన్నే వెతుక్కుంటూ వచ్చిండా?
ఆ వస్తున్నాడు వస్తున్నాడు, సైలెంట్గా ఉండు నువ్వు, ఏమనకు, వాడు ఇక్కడికే వస్తున్నట్టున్నాడు. అగో సారు, అటు పోతున్నాడు. వాడికి అర్థమైపోయింది వాడి కోసమే నేను వచ్చినాని. దూరం నుంచే వాడు నన్ను అబ్జర్వ్ చేసిండు, అందుకే పారిపోతున్నాడు ఎదవా. మళ్ళీ దొరకడా నా చేతికి. అసలు ఆ శ్రీధర్ గారితోని మీకేం పని సార్, కొంచెం చెప్తారా? చెప్తా పెద్దయ్యా, చెప్పవలసి వస్తే మొదట నీకే చెప్తా. వాడు మాత్రం ఇక్కడికి ఖచ్చితంగా వస్తాడు, ఎందుకంటే ఇప్పుడు నన్ను ఇక్కడ చూసిండు కాబట్టి ఎందుకోసం వచ్చిండు, ఎవరి గురించి అడిగిండు అని నిన్ను అడగడానికి కోసమైనా వాడు వస్తాడు. అందుకే నువ్వు చాలా తెలివిగా మాట్లాడాలి. అందరు వస్తారు నా డబ్బా దగ్గరికి, వాటర్ తాగడానికో టీ తాగడానికో దేనికో ఒకదానికి, నాకేం తెలియదు అని చెప్పి నువ్వు ఏం చెప్పకు అంతకు మించి. వాడి కోసం అనే మాట అస్సలు తెలియదు. సరేనయ్యా, నేనేం చెప్పా, నేనెందుకు చెప్పబోతా వాడికి.
పెద్దయ్యా.
చెప్పు రాజా, పొలం కాడికి వచ్చినవా?
అవును పెద్దయ్యా, ఎందుకు అట్లా పరిశాన్లో కూర్చున్నావు?
ఏ నాకేం పరిశాన్ బిడ్డ, నేను మంచిగున్నా.
ఏమో మరి మల్లక్క అన్నం పెట్టిందా లేదా ఏదో ఆలోచించుకుంటా పరిశాన్లో కూర్చున్నావు కదా, మరి ఏం ఆలోచిస్తున్నావు అంతగానమని నేను ఆడికైనా చూస్తున్నా, నిన్ను పిలిచినా కూడా వలుకుతలేవు.
ఇక నాకు ఈ వయసులో ఏం పరిశాన్ ఉంటుంది బిడ్డ, అది వండుకుంటుంది ఇంత నాకు పెడుతుంది, తిండికేం బాధ లేదులే. ఇక మా మట్టుకు మేము వండుకొని మంచిగానే తింటాము. కానీ ఇక ఈ చాయ్ హోటల్ కానీ ఎవడు వస్తలేడు తాగడానికి, కానీ ఇక కొట్టు మూసేసి ఇంటికి పోదునా అని ఆలోచిస్తున్నా.
ఎందుకు మూసేసిపోతావే? ఇప్పటిదాకా ఎవరో వచ్చినట్టురు, పోలీస్ జీప్ లాగా కనిపించింది. వాళ్ళకేం పని చాయ్ తాగానికి ఇంత దూరం వచ్చిర్రా?
ఓ దేవుడు, రాజా చూసినట్టున్నాడు, ఇప్పుడు ఏం సమాధానం చెప్పాలి?
ఏమైంది పెద్దయ్యా, పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిర్రు? చాయ్ తాగడానికైతే ఇంత దూరం రారు, ఇంత అడవిలో ఇంత కొనాకున్న హోటల్ తాగడానికి వాళ్ళకేం పని? ఏదో పని మీద వచ్చి ఉంటారు. ఎవరి గురించి వచ్చిర్రేంటి?
ఏమో బిడ్డ, పొద్దుకు ఐదారు మంది వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు. ఎవరెవరో ఆఫీసులో పనిచేసే వాళ్ళమని చెప్తుంటారు. ఇక వాళ్ళు పోలీసు వాళ్ళ, ఏ ఆఫీసర్సా, వాళ్ళ వీళ్ళ అని నేను ఎందుకు అడగబోతా బిడ్డ. తాగిండు కూర్చున్నాడు, ఇంతసేపు మాట్లాడిండు, ఇంకేమేమి అమ్ముతావు పెద్దయ్యా అని మాట్లాడిండు, పోయిండు, అంతే. నాకెవరి గురించి అడగలేదు బిడ్డ.
అంతేనా? దానికోసం మరి నువ్వెందుకే అంతగానో భయపడుతున్నావు?
నువ్వే పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిర్రు పెద్దయ్యా అని అడిగితే నాకు అనిపించే పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చిర్రు మరి అని. ఇక వాళ్ళైతే నాతో ఏం మాట్లాడలేదు, వచ్చిర్రు చాయ్ తాగిర్రు పోయిర్రు. వచ్చిర్రు అంటే ఒకడే వచ్చిండు ఈడ కూర్చున్నాడు. మరి ఆ జీపులు ఎంతమంది ఉన్నారో నేను చూడలేదు. ఇక వాతావరణం మంచిగా ఆహ్లాదకరంగా ఉంది పెద్దయ్య, మంచి ప్లేస్లో పెట్టినావు నువ్వు చాయ్ హోటల్ అని చెప్పి మాట్లాడిండు పోయిండు బిడ్డ. నాకేం అవసరం అంటాని వాళ్ళు ఎందుకు వచ్చిర్రు ఏంది అని నేను ఎందుకు అడగబోతా, నాకు ముందే భయము ఆ పోలీసు వాళ్ళు అంటే.
కాని పటు, నేను కూడా పొలం కాడ పని ఉన్నది పోవాలి. వాడు రాముడు ఒక్కడు ఓరాలు చెప్తున్నాడు. ఇక వానికి జర తోడుగా నేను పోయి పని చూసుకుంటా. లత టిఫిన్ తీసుకొస్తానన్నది, తినాలి. ఇక ఒకటైతుంది దగ్గర దగ్గర. అదొచ్చి మళ్ళీ నన్ను వెతుకుతుంది ఎక్కడ పోయినాని. ముసలోడు ఏదో విషయం దాస్తున్నాడు నా దగ్గర.
ఆ పోలీసోడు ఈ ముసలోని దగ్గరికి ఎందుకు వచ్చిండు అనేది తెలియదు. ఎందుకు వస్తే ఏంటి, మనకేం చేసేది ఉందిలే. మళ్ళీ ఊళ్ళో ఏమైనా గొడవలు జరగబోతున్నాయా, ఇంకెవరన్నా ఇంకేమైనా చేసి దాక్కుంటున్నారా అనేది అర్థం కావట్లేదు అంతే. మనకేం అవసరం, మన పని మనం చేసుకుందాం అంతే.
శ్రీధర్ గురించి వెతుక్కుంటూ వచ్చిండు పోలీసోడని రాజాకి చెప్తే రాజానేమో శ్రీధర్కు పోయి జాగ్రత్త ఉండమని చెప్తాడు. ఎందుకంటే వీళ్ళిద్దరు చాలా జిగిరి దోస్తులు కదా. వాడు ఏ లంగ పని చేసినా ఈ రాజా వెనకేసుకొస్తాడు. జాలి దయ ఎక్కువ కదా రాజాకు. అందుకని వీడు ఏదో పని చేసినా దొరికిపోవాలి ఎదవ. మళ్ళీ ఒకసారి ఏ పని చేయకుండా ఉండాలి అంటే వీడిని ఎలాగైనా పోలీసులకు పట్టియాలి. వాడు ఏదో పని చేసిండు కాబట్టి ఈ పోలీసోడు ఇలా వెతుక్కుంటూ నా దగ్గరికి వస్తున్నాడు. ఊళ్ళోకి పోయి వెతుకోవచ్చు కదా మరి పోలీసోడు కూడా, ఊళ్ళకి ఎందుకు పోవట్లేదు? ఈ రోజు ఈడ జరిగిన విషయాలన్నీ మా ముసల్దానికి చెప్పాలి. అమ్మో, దానికి చెప్తే కూడా ఊరంతా డప్పే సాటిస్తుందిగా. డప్పు అవసరం లేదు, దాన్ని నోరుంటే చాలు. ఎందుకు పెట్టుకున్న బాధ, దానికి కూడా చెప్పొద్దు, సపరేట్గా మూసుకొని ఉండాలంతే.
ఇది పొద్దంతా తిరగడానికే పోతుంది అనుకుంటా, ఎప్పుడు చూసినా బయటకేనే వచ్చినట్టు కనిపిస్తుంది. ఏడిపోయిందో మళ్ళా ఊరు మీద తిరగడానికి. పెద్దమ్మ, నీకు విషయం తెలుసా? ఏంటో నువ్వు చెప్తే కదా తెలిసేది. ఏంటో మళ్ళీ ఏమో విషయం ఎత్తుకొచ్చినావో చెప్పు. ఇప్పుడు నీ కోడలైతే ఇంట్లో లేదు కదా? లేదు, రాజాకు టిఫిన్ ఇయ్యనికి పోయింది. ఏమదో చెప్పే. అదేనే, లత మొదటి మొగుడు ఉన్నాడు కదా కొమరయ్య, వానికి టిఫిన్ తీసుకుపోయి అన్నం పెడుతుందంట. వాడు గుద్దవాలి కదా, ఏ పడిపోతే లేపుకుపోయి ఇంటికాడ తోలిచ్చేస్తుందటనే నీ కోడలు. వాయమ్మో వాయమ్మో, నా ఇల్లు ముంచేటట్టున్నదే ఇది. వానికి కూడా తెలిసిందంటే వాడు అనవసరంగా ఊరు పెట్టుకొని చచ్చిపోతాడే ఇజ్జత్కు. అదే పెద్దమ్మ, రోజు మనము రాజన్నకు టిఫిన్ తీసుకుపోతుంది అని అనుకుంటున్నాం, కానీ అది చేసే వేషాలు వేరే ఉన్నాయి. వాణ్ణి కాదు కలిసేది, కోమరిగాన్ని కలిసి వానికి టిఫిన్ తినబెట్టి వాడు పడిపోతే ఇంటి దాకా దొలుకుపోతున్నదట, తోలిచ్చొస్తున్నదట. మళ్ళా చెట్ల కింద ముచ్చట్లు పెడుతున్నారట. ఇక ముచ్చట్లు పెడితే అన్నీ నడిచినట్టేనే పెద్దమ్మ. మళ్ళా అదే తొవ్వ దొక్కుతున్నది అది. ఇక రుచి మెరిగింది, రోజు టిఫిన్ తీసుకుపోతుంది, రోజు వాని దగ్గరికి పోతున్నది. ఇక నువ్వు చూస్తలేవు, రాజన్న చూస్తలేడు, మంచిగా అలవాటయింది అది. అయ్యో దేవుడా, అయ్యో దేవుడా, ఏమై అపచారం అపచారం. ఈ మాటలన్నీ విననికి నాయ నేను బతుకున్నది. నా కొడుకును కాదని వారెంబడి ఎందుకు పోవట్టనే ఇది. ఈ విషయం నీకెవరు చెప్పేనే? ఎవరికి చెప్పలేదు కదా నువ్వు బయట చెప్తావంటే నా ఇల్లు మునిగిపోతుంది బిడ్డ. ఎవరికి చెప్పకే, నీకు దండం చేస్తా. ఇంకా నేను ఎవరికి చెప్పలేదు పెద్దమ్మా. గంగాలత మాట్లాడుకుంటుంటే విని డైరెక్ట్గా నీ దగ్గరికే వచ్చిన. ఈ విషయం నీ దగ్గర చెప్తే ఏమంటావో నువ్వు చూద్దామని వచ్చిన. రాజుగారికి కూడా ఈ విషయం తెలిసిందంటే ఊరేసుకొని చస్తాడే, పొలం కాడనే చచ్చిపోతాడే వాడు. ఎవరికి చెప్పకే, ఇది నిజం ఎంతనో అబద్ధం ఎంతనో తెలుసుకున్న తర్వాత నువ్వు మాట్లాడే. ఈ విషయాలు మాట్లాడితే నాకు అంత ఎట్లనో ఉందే. నేను ఈ విషయాలు ఎప్పుడు ఎరగలేనమ్మా, ఈ సుంటి నా జీవితంలో చూడలేనమ్మా.
పెద్దమ్మ, నువ్వు ఏడవకే. నేను ఎవరికి చెప్పని చెప్తున్నా కదా, ఎందుకు చెప్తా? ఈ విషయం నీకు చెప్పనికేనే వచ్చినా, మరి వేరేళ్ళకి ఎందుకు చెప్తా చెప్పు. అయ్యో దేవుడా, ఇదేం కర్మ! గిసుంటి విననికి, గిసుంటి చూడనికేనా నేను ఇంకా బతుకున్నా? లత రోజు మొగనికి టిఫిన్ ఇయ్యనికి పోతుంది అనుకుంటుంది కదనే నేను. గిసుంటి వేషాలు ఎనికి పోతుంది అనుకోలేదే. ఓయవ్వా, నేను ఎటు పోదు దేవుడా, నేనేమైపోదు? రాజుగారు తట్టుకోడే ఇవన్నీ ఇంటే. పెద్దమ్మ, నువ్వు ఏడవకే. నువ్వు ఏడుస్తే నేను చూడలేనే పెద్దమ్మ. నువ్వెందుకు ఏడుస్తున్నావు చెప్పు. తప్పు చేసింది అది, అది బాధపడాలి, అది ఏడవాలి. నువ్వెందుకు ఏడుస్తున్నావే? నలుగురికి తెలిస్తే నా ఇజ్జత్ పోతుంది కానీ ఇంకోళ్ళు ఇజ్జత్ పోతుందా? ఏ ఏడవకంటే ఇప్పుడు నేనేం చేయాలనే? నా కొడుకుకి విషయం తెలియకుండా కాపాడుకోవాలనే, నా కొడుకుని కాపాడుకోవాలనే. రోజు నేను మొత్తుకొని మొత్తుకొని చచ్చిననే, దాన్ని పెళ్లి చేసుకోకురా, రెండో సంబంధం వద్దురా, నీకు పిల్ల దొరకదారా రాజా అని ఎంత చెప్పినా కూడా వినకపాయనే. దాని ఎంబడి పడి దాన్నే పెళ్లి చేసుకుంటా అని ఒకటే పట్టు పట్టిండే వన్నోట్ల మనవాడ. ఇట్లాంటి పేరు దానికే నాయే దాన్ని పెళ్లి చేసుకున్నాడు. దేశమే ఇంకోతి లేదు, ఇదే ఉన్నది అందగత్తె ఆడదాన్ని. దాన్ని పెళ్లి చేసుకొని దాని తోక పట్టుకొని దాని కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు. ఆ ఈసుంటి కథలు ఇంకేడనన్నా ఎరిగినమా? మన కుటుంబంలో చేసిర్రా ఎవరన్నా గిట్లాంటి పనులు? ఇప్పుడు పెళ్ళాం చేయంగా చూసుకుంటా ఊరేగుతాడు. ఇక నలుగుట్లా ముఖం పెట్టుకొని ఎట్లా తిరుగుతాడో తిరగనిగా. ఇంతకు ముందన్నా తెలిసి కాలవాడలేదే బిడ్డ ఈ విషయము. ఇద్దరు పిల్లలైనాక తెలిసి కదనే అవ్వ ఈ విషయము. నేనేం చేతి ఇప్పుడు, ఎటు పోదు? నేను మొన్న నుంచే దాని వెనకాల తిరిగి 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 ఏదో ఉన్నదే ఈ రాజాను మోసం చేస్తున్నదే, అది గంగెంబడే తిరుగుతున్నదే ఇది లత, దీని విషయం అంతా తెలుసుకోవాలనే నేను ఎంటెంట తిరిగి కనిపెట్టిన ఈరోజు. లేకపోతే ఇది తెలియకనే పోయేది, ఇంకా మూసుకొనే కూర్చునేది. నీ మొగంతో కూడా చెప్పకు బిడ్డ ఈ విషయం, ఇజ్జత్ పోయే పని అల్లుని ముంగట. దేవుడా, ఇప్పుడు నేను ఎటు పోదే? నాకు బీపీ ఎక్కువ అయ్యేటట్టున్నదే సుష్మా. చెప్ప ఊకో పెద్దమ్మా, నువ్వు ఏడవకు. ఆయనతో కూడా ఈ విషయం చెప్పను, నా కడుపులోనే దాచుకుంటా. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు? అది వచ్చిన తర్వాత నిలదీసి అడుగుదామా? దాన్ని నువ్వేం అడగకే, నేనే అడుగుతా. నువ్వు ఎటు పోతున్నావు, ఎవరితో మాట్లాడుతున్నావు, నువ్వు నా ఇల్లు ముంచుతావా, నా కొడుకు నా చేతికి ఇస్తావా ఇయ్యవా, ఎక్కడికి దాపురమైనవే నా ఇంటికి నువ్వు అని నేనే అడుగుతానే, నువ్వేం అడగబోకు. సరే పెద్దమ్మ, నీ నోటి నుంచి నువ్వే అడుగు మరి, నేనేం అడగలే. ఓరి దేవుడు, ఓరి అయ్యా, నేనేం చేతు, నేనెటు పోదు? ఇవేమి ఏషాలు? నా కోడలు ఇసుంటిదని నాకు తెలియకపాయే. కొత్త కొత్త ఏషాలు ఏం పడుతున్నదో ఇది పొలం కాడికి పోయి. రాజుగా, నువ్వు సుందరాంగి అని పెళ్లి చేసుకుంటేవి కదరా, అది గిట్లాంటి కథలు పడుతున్నదని తెలుసుకోకపోతేవా బిడ్డ? హై హై.
గాల్లో తేలుతున్నట్టుంది కదా నాకు ఇప్పుడు. ఇది కదా కావాల్సింది. లత రాజా మధ్యల కథ ముగిసింది అని అనుకోవాలి. ఇంకా పెద్దమ్మకు నేను ఇన్ని రోజులు చెప్పింది ఏది బుర్రకెక్కలేదు, చిన్న చిన్న అవన్నీ. ఇప్పుడు జరిగేది చూడు, పెద్ద రణరంగమే అవుతుంది. పెద్దమ్మ మనసులో గట్టిగా నాటకపోయింది. వానెంబడి పోతుంది, మళ్ళీ వాడికి టిఫిన్ బాక్స్ తీసుకెళ్తుంది, తినబెడుతుంది అనేది అక్షరాల సత్యం. కాబట్టి ఇప్పుడు ఏం జరగబోతుందో ఇంకా ఎవ్వరం కూడా ఊహించలేము. రాజన్న లతా వదిన కథ క్లోజ్డ్. ఇప్పుడు ఏదైనా మంచిగా స్వీట్ చేసుకొని ఆరగించాలి, సంబరం చేసుకోవాలి. మరి దొరికినప్పుడు ఛాన్స్ని ఎందుకు మిస్ చేసుకోవాలి? మనము ఎక్కడికన్నా వెళ్దాం అన్నప్పుడే బస్సులు ఒక్కటి రావండి, ఉట్టప్పుడు బుర్ర బుర్ర తిరుగుతాయి.
అదే మరి హరిత, అవసరం ఉన్నప్పుడే విలువ తెలిసి వస్తుంది మనుషులకి.
ఈయనేంటి, నేను ఒకటి మాట్లాడితే ఈయన ఒకటి మాట్లాడుతున్నాడు.
ఎందుకే అంతగానో నవ్వుతున్నావు?
ఒకసారి మీ వెనక చూడండి, మల్లక్క చెంబు పట్టుకొని స్టార్ట్ అయింది. ఏడికి పోతున్నారా పొద్దు పొద్దున్నే ఆలుమొగలు? హాస్పిటల్కి పోతున్నాం మల్లక్క. స్టార్ట్ అయిందా నీ చెంబట్క? ఏమదే పోరి నవ్వుతున్నావు, నీకు రాదాయే? వస్తుందక్క, ఒకటేసారి వస్తుంది మాకు, పొద్దుకు 10 సార్లు పోము. జర్ర మటన్ ముక్కలు తిన్నానంటే ఏం పాపం చేసుకుంటానో ఏమోనే, పొద్దుకు 4-5 సార్లు వస్తుంది. ఇక మీ సుంటి ఓసిపోరలు నన్ను చూసి నవ్వుతున్నారు, మీకు నవ్వులాటగా అయిందే నేను ఇట్లా పోతుంటే. ఇక పోతా, నాకు ఒత్తుగస్తున్నది.
ఆ మల్లకని చూసి ఇక మంచిగా ఎగతాళి చేస్తూ నేర్చిరన్నమాట ఊళ్ళో అందరు.
ఒకటి టైము సందర్భం ఉంటదయ్యా మరి. ఆమె రోజుకు 10-20 సార్లు పోతుంది, మరి ఎగతాళి చెయ్యరా? ఎప్పుడు చూసినా చెంబు పట్టుకొని వస్తూనే ఉంటది, ఉట్టిగా కననే పడది.
10-20 సార్లు పోతుందా? వామ్మో, ఆమె మనిషి.
ఏమ్రా ఏడిపోతున్నారు?
ఆ రాజా, ఇగో హరితను హాస్పిటల్ చెకప్కు తీసుకెళ్తున్నారా.
అయ్యో, మరి బస్కి ఎందుకు వెయిట్ చేస్తున్నారు? బైక్ మీద పోలేకపోయారా?
ఏ బండి మీద అంటే జరా కష్టం కదరా, పొద్దున్న నిండిన కొద్దీ మళ్ళీ ఆస్ట అవుతుందని చెప్పి బస్కే పోదామని పోతున్నాం రా. అమ్మ బండి మీద వద్దంటే వద్దన్నది.
మరి కారు తీసుకోపోకపోయినావు?
కారు ట్రబుల్ ఇచ్చిందిరా, అందుకే ఇక బస్సు తప్పలేదు. బస్ కోసం వెయిట్ చేస్తున్నాము, చాలాసేపటి నుంచి కూర్చున్నాం కానీ ఇక బస్సు రాదు గీదు.
నన్ను అడిగితే నేను ఇచ్చేవాడిని కదరా. ఇట్లా ఎండల హరితను ఉట్టి మనిషి కూడా కాదు, అలా కూర్చోబెట్టడం ఏం బాగుంటుంది చెప్పు.
ఈ ఒక్కసారికి ఏం కాదులేరా, దగ్గరలోనే కదా అని వెళ్ళొద్దామని వెళ్తున్నాము. ఒక్కదాన్ని పంపించే ధైర్యం చేయలేను ఇక, ఎందుకంటే నెలలు నిండుతున్న కొద్దీ ఇబ్బంది అవుతుంది కదా ఒక్కతి పోవడానికి కూడా. అందుకే ఇంకా తోడుగా వెళ్తున్నా ప్రతిసారి నేను.
నీకు కూడా బాధ్యతలు పెరుగుతున్నాయి రో శ్రీధర్.
ఎంతైనా బాధ్యతలు మీ అంత కాదులేండి బావగారు. మీరున్నారు చూడండి, లతక్కని ఎంత మంచిగా చూసుకుంటారు, పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. ఈయనకు ఎంతమంది చెప్పంగా చెప్పంగా ఇప్పుడు దారికి వస్తున్నాడు.
ఏదో అంటారమ్మా పెద్దవాళ్ళు, ఒక్కసారి దొంగ అయితే ఎల్లకాలం దొంగనే అని. పాపం వాడు ఏదో ఒక్కసారి తప్పు చేశాడని చెప్పి ఎల్లకాలం అలాగే ఉంటాడా? వాడు కూడా మారడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అయినా వాడు చేసిన తప్పేంటి? మంచిగా చూసుకోకపోవడం. ఫస్ట్ కాన్పులో నిన్ను కొంచెం కేర్లెస్ చూశాడు, ఇప్పుడు బాధ్యతగా చూస్తున్నాడు. అన్ని బాధ్యతలు వాడికి కూడా పెరిగిపోతున్నాయి కదా మరి. రెండో కాన్పులో పాప పుట్టిందంటే ఇంకా బాధ్యతగా ఉంటాడు చూడు.
అంతేరా, ఛాన్స్ దొరికిందంటే నన్ను కుమ్మేయడానికే చూస్తారు మీరు అందరూ.
<laughs> అట్లేం కాదులేరా, నువ్వు కూడా మంచిగా మారడానికి ప్రయత్నాలు చేస్తున్నావు కదా. ఫస్ట్ కాన్పులో జర పట్టించుకోలేదని ఏ ఆడపిల్లకైనా ఉంటుంది కదా, అప్పుడు నిర్లక్ష్యం చేసావు కదా, అందుకే అది మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నాంలే. నువ్వు చేసినా తప్పేం లేదు. ఇక కొంతమంది ఎన్నో రకాలుగా అనుకుంటారు, నీ మనస్సాక్షికి తెలిస్తే చాలు లేరా శ్రీధర్.
అంతే అంతే లేరా.
అని పాపం వాడు ఏదో ఒక్కసారి తప్పు చేశాడని చెప్పి ఎల్లకాలం అలాగే ఉంటాడా? వాడు కూడా మారడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. అయినా వాడు చేసిన తప్పేంటి? మంచిగా చూసుకోకపోవడం. ఫస్ట్ కాన్పులో నిన్ను కొంచెం కేర్లెస్ చూశాడు, ఇప్పుడు బాధ్యతగా చూస్తున్నాడు. అన్ని బాధ్యతలు వాడికి కూడా పెరిగిపోతున్నాయి కదా మరి. రెండో కాన్పులో పాప పుట్టిందంటే ఇంకా బాధ్యతగా ఉంటాడు చూడు.
అంతేరా, ఛాన్స్ దొరికిందంటే నన్ను కుమ్మేయడానికే చూస్తారు మీరు అందరూ.
<laughs> అట్లేం కాదులేరా, నువ్వు కూడా మంచిగా మారడానికి ప్రయత్నాలు చేస్తున్నావు కదా. ఫస్ట్ కాన్పులో జర పట్టించుకోలేదని ఏ ఆడపిల్లకైనా ఉంటుంది కదా, అప్పుడు నిర్లక్ష్యం చేసావు కదా, అందుకే అది మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నాంలే. నువ్వు చేసినా తప్పేం లేదు. ఇక కొంతమంది ఎన్నో రకాలుగా అనుకుంటారు, నీ మనసాక్షికి తెలిస్తే చాలు లేరా శ్రీధర్.
అంతే అంతే లేరా. ఎక్కడికి మరి?
నేను ఇంకెక్కడికి వెళ్తాను రా, పొలం పనులు చూసుకోవడానికి వెళ్ళాలి కదా. ఇక మెల్లగా టిఫిన్ చేశాను, ఇక బయలుదేరుతున్నాను.
నీ పనే మంచిగుందిరా, ఉద్యోగం చేసినోడు వేస్ట్ నీ ముందట.
ఏం మంచిగా ఉండడం ఏంటిరా, ఏదైనా కష్టపడితేనే అవుతుంది కదా, కష్టపడంది ఏది రాదు. ఉద్యోగం చేసేటోడైనా చేసే 8 గంటల డ్యూటీకి కూడా న్యాయం చేయాలని ఎన్నో రకాలుగా కష్టాలను అనుభవిస్తూనే ఉంటాడు. పొద్దున్న లేచి నుంచి ఆ డ్యూటీకి న్యాయం చేయాలని ఏదో రకంగా బాధపడుతూ టెన్షన్ పడుతూ పై అధికారుల నుంచి ఏ మాట రాకుండా చూసుకోవాలని పోరాటాలు చేస్తూనే ఉంటాడు. ఇక వ్యవసాయదారుడు ఇలా అంతకంటే ఇంకెక్కువ కష్టాలు అనుభవిస్తాడు. ఒక్కోసారి వర్షాలు పడతాయి, వర్షాలు పడవు. కూలోళ్ళని చూసుకోవాలి, ఇంట్లోళ్ళని చూసుకోవాలి, పొలం కాడ నీళ్ళు వారబెట్టాలి, మందు కొట్టాలి, ఓరాలు చెక్కాలి, అన్ని విధాలా చూసుకోవాలి కదా. ఎండ వాన అన్ని తట్టుకొని పని చేస్తేనే కదా 6 నెలలకు ఒకసారి మనకు చేతికొచ్చేది పంట.
నిజంగా బావగారు సూపర్ చెప్పారు ఒకటే ఒక మాటలో.
మరి ఎవరైనా అంతే కదమ్మా, కష్టపడితేనే అవుతుంది. కష్టం లేకుండా ఏది పుణ్యానికి వచ్చింది మనిషి దగ్గర ఉండనే ఉండదు.
ఇవన్నీ విషయాలు మా ఆయన నేర్చుకోవాలి. అడ్డంగా వచ్చిందాన్నే కావాలనుకుంటాడు, అడ్డంగా సంపాదించుకోవాలనుకుంటాడు. ఆడపిల్లల జోలికి పోకుండా ఉండాలి, అడ్డంగా సంపాదించకుండా ఉండాలి, న్యాయంగా వచ్చిందే కావాలి అనుకునే మనస్తత్వం మీది. ఈయనకు నీకు చాలా డిఫరెంట్ బావగారు, ఎంత మంచి మనసు మీది.
అవును కానీ ఈ మధ్య బొద్దిగా ఇంటికి రావడం మానేసావేంట్రా మరి? కనీసం రాజా ఎలా ఉన్నాడు ఏంటి పలకరించి వెళ్దామని కూడా రావట్లేదు.
నాకు ఎక్కడ వీలైతుందిరా, ఇంకా హరిత వాళ్ళ డాడీ చనిపోయి నుంచి అక్కడ ఇక్కడ తిరుగుడైతుంది. ఈమె ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదరా, అందుకే ఎక్కువ ఎక్కడ వెళ్ళడం లేదు, హరితతోనే తిరుగుతున్నా.
ఓ అవునా, అలాగైతే ఓకేలే. మళ్ళీ దుబారాగా అటు ఇటు తిరిగితే మాత్రం మంచిగా ఉండదు చూడు మరి. హరిత డెలివరీ అయ్యేదాకా హరిత దగ్గరనే ఉండు, కేర్గా చూసుకో.
అలా గడ్డి పెట్టండి బావగారు, నాతోనే ఉండమనండి డెలివరీ అయ్యేదాకా. మళ్ళీ ఎవరన్నా దోస్తులు దొరికిరంటే వాళ్ళ వెంబడి వెళ్తా అంటాడు, తాగుడికి బాగా అదైపోతున్నాడు.
ఏంరా, కొత్త కొత్త దోస్తాను చేసుకుంటా వాళ్ళతో వీళ్ళతో తిరుగుతున్నావా? నిన్నెప్పుడు ఇలాంటి విషయంలో మాత్రం మందలించలేదు, ఇప్పుడు చెప్తున్నాను. ఒక్కటి పోయి ఇప్పుడు రెండో కాన్పు, పాప పుట్టిందంటే ఇంకా ఎక్కువ బాధ్యతలు తీసుకోవాల్సి వస్తుంది. గాడిదలాగా ఆలోచించకుండా మంచిగా ఆలోచనలు చేసుకుంటూ ఉన్న ఉద్యోగంని నీకు వచ్చేటట్టుగా చేసుకో. పెళ్ళాం దగ్గర మంచి మార్కులు కొట్టేసావంటే ఆ ఉద్యోగం మళ్ళీ నీకు వచ్చేటట్టు చేస్తుంది. అటు ఇటు తిరిగినావంటే మళ్ళీ అది కూడా రాదు. ఆలోచించుకో మరి.
ఏ లేదు రాజా, నేను ఎందుకు కొత్త దోస్తాను పడతానురా, అసలు ఎక్కడికి వెళ్ళట్లేదు, హరితతోనే ఉంటున్నాను. బాధలో ఉన్న భార్యను వదిలేసి దుబారా తిరుగులు ఎందుకు తిరుగుతానురా? నాకు ఏ దోస్తాను లేదు, నా భార్యనే లోకమైపోయింది ఇప్పుడు నాకు.
వెరీ గుడ్, అట్లనే ఉండాలి. భార్య తర్వాతనే ఎవరైనా, భార్యకిచ్చే విలువ భార్యకి ఇవ్వాలి, బయట దోస్తానుకు తర్వాత. ఇప్పుడు పాపను బాబును పుట్టేదాకా నువ్వు హరితతోనే ఉండాలి. ఏ మాత్రం అటు పోయింది ఇటు పోయినా నాకు తెలియాలి, అప్పుడు నీ పెళ్లి చేస్తా.
ఏ నాకు ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనే ఆలోచన లేదురా, నా భార్యనే చూసుకుంటా.
ఎకశకాల.
<laughs> నువ్వే అన్నావు కదరా మరి పెళ్లి చేస్తానని.
ఆ పెళ్లి వేరేగా ఉంటదిలే, నువ్వు ఏమాత్రం నాటకాలు ఆడితే అది వేరే రకమైన పెళ్లిలే. సరేనమ్మా హరిత, మరి వెళ్ళొస్తాను, ఆరోగ్యం జాగ్రత్త. వీడేమన్నా నాటకాలు ఆడితే నాకు ఫోన్ చేసి చెప్పు, నేను అరుచుకుంటాను.
సరే బావగారు, ఖచ్చితంగా చేస్తాను. అక్కను అడిగినని చెప్పండి.
సరేమ్మా, చెప్తాను.
వీడు అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏం మారలేదే హరిత, సేమ్ అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలాగే ఉన్నాడు.
మంచి వాళ్ళు ఎప్పుడూ ఒకేలాగానే ఉంటారండి, రోజుకో తీరు పూటకో తీరు మారరు.
అంటే ఇది ఇండైరెక్ట్ గా నన్నే అంటుందన్నమాట. కూసోయే బంగారం, ఎంతసేపు నిల్చొని ఉంటావు? లోపల నా బేబీకి ప్రాబ్లం అవుతుంది, కూర్చో. బస్ వచ్చేదాకా ఇంకెంతసేపు అన్నా కానీ కూర్చుందాం.